హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి అలా ఆద్యతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే రామ ఆద్య బయట నుంచుని మాట్లాడుతూ ఉండగా రామలక్ష్మి ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. అది చూసి ఏంటా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. అది చూసేసరికి షాక్ అయిపోతుంది. ఇంకా అలాగే చూస్తూ టెన్షన్ పడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. అందులో శౌర్య రామలక్ష్మి ఇద్దరు గుడి దగ్గర ఉన్నప్పుడు శౌర్యకి కారంగా మంటగా ఉందని చెప్పినప్పుడు రామలక్ష్మి ముద్దు పెట్టుకుంటుంది కదా, ఆ వీడియోని క్లియర్గా తీస్తారు. శౌర్య ఫేస్ని రామ ఫేస్ని వాళ్ళు ముద్దు పెట్టుకోవటం. ఆ వీడియోని చూసి రామ షాక్ అయిపోయి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఆ షాకింగ్గా చూస్తూ ఏంటి రామ ఏం జరిగింది అని అంటూ అడిగితే ఇంకా రామలక్ష్మి ఏం చెప్పకుండా సైలెంట్గా ఉండటంతో ఆద్య ఫోన్ లాక్కుని చూస్తుంది. చూసేసరికి వాళ్ళిద్దరూ ముద్దు పెట్టుకుంటూ ఉండటం చూస్తుంది. ఇక అది చూసి ఆద్య కూడా షాక్ అయిపోతుంది. ఆ రామలక్ష్మి ఏడుస్తూ అసలు ఎవరు ఎవరు ఈ వీడియోని ఇలా తీశారు అని అంటూ రామ ఏడుస్తూ ఉంటే ఆద్య కూడా వీడియోని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సెల్కి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. రామలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అని అంటుంది. అలా అనేసరికి ప్రశాంత్ ఇక ఇలా అంటూ ఉంటాడు, నన్ను జైల్లో పెట్టి మీరు ప్రశాంతంగా సంతోషంగా పెళ్లి చేసుకుంటాను అంటే చేసుకొనిస్తానా అని అంటూ చెప్తూ ఇంకా సీరియస్గా అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆ మాటలు ఇంకా రామలక్ష్మితో అంటాడు, రామలక్ష్మి నేను నీ ప్రే నీ ఇష్టమైన ప్రశాంత్ని అని అంటూ ఇలా మాట్లాడతాడు. ఇంకా అప్పుడు రామలక్ష్మి భయపడుతూ చూస్తూ ఉంటుంది. ఇంకా నన్ను కాకుండా ఇంకా నువ్వు వేరే ఎవరినో చేసుకుంటాను సంతోషంగా ఉంటాను అంటే బ్రతకనిస్తానా అని అంటూ ప్రశాంత్ అంటాడు. ఆ మాట విన్న రామలక్ష్మి భయంగా ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. చూడు మీ పెళ్ళి ఎలా జరుగుతుందో నేను చూస్తాను, మీ పెళ్ళి ఆపేస్తాను అని అంటూ చెప్తూ ఉంటాడు ప్రశాంత్. ఇక ఆ మాటలు విన్న రామలక్ష్మి ఏడుస్తూ అయిపోయింది, అంతా అయిపోయింది, ఇక నా పెళ్ళి జరగదు అని అంటూ ఏడుస్తూ ఉంటే అలా ఏడుస్తూ ఉన్నప్పుడు ఆది అంటుంది, లేదు రామా నువ్వు ఏడవద్దు, ఏం కాదులే, నీ పెళ్ళి వాడు వచ్చి ఎలా ఆపుతాడో నేను చూస్తా అని అనేసరికి రామలక్ష్మి అంటుంది, నువ్వు అమెరికా వెళ్ళిపోతా అన్నావు కదా అంటే వెళ్ళను, నీ పెళ్ళి అయ్యేదాకా వెళ్ళను, నీ పెళ్ళి చేసే వెళ్తా, వాడు వచ్చి ఎలా ఆపుతాడో నేను చూస్తా అని ఆతి అనగానే రామలక్ష్మి గట్టిగా ఆతిని హగ్ చేసుకొని వెళ్ళవు కదా, ఇక్కడే ఉంటావు కదా అని అంటూ ఇంకా గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఆతిని పట్టుకొని ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఆద్య ఆ ఎల్లను నీకోసం ఇక్కడే ఉంటా అని చెప్తూ ఉంటుంది.